Taste Daily. Taste the Daily.
Movie చాలా బాగుంది. యాక్షన్ సీన్స్ సూపర్ ఉన్నాయి. అండ్ సాంగ్ అసలు మూవీకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్లో ట్విస్ట్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తానికి ఇలాంటి పెద్ద సెలబ్రేషన్లో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నా. అండ్ కాజల్తో మూవీ చూడడం చాలా హ్యాపీగా ఉంది. మ్యూజిక్ హైలైట్ మూవీకి.
యాక్షన్ సీన్స్ ఎలా అనిపించాయి?
యాక్షన్ సీన్స్ చెప్పినట్టే అప్పట్లో విజయశాంతి, ఇప్పుడు కాజల్, అసలు ఇరగదీసేశారు.
చాలా ఇయర్స్ తర్వాత, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ కాజల్ గారి రీఎంట్రీ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
Indian 3, Indian 3.
Kajal గారి రీఎంట్రీ ఎట్లా అనిపిస్తుంది చాలా గ్యాప్ తర్వాత?
బెస్ట్ కంబ్యాక్ అని చెప్పొచ్చు. Satyabhama ఇంకా హిట్ అంతే.
మూవీ అయితే చాలా బాగుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది. కాజల్ గారితో గౌతమ్ సార్తో మూవీ చూడడం చాలా హ్యాపీగా ఉంది.
ఎలాగుంది అంటే జనాలు ఎందుకు రావాలి ఈ సినిమాకి? ఏముంది?
ఖచ్చితంగా ఉమెన్ ఓరియంటెడ్ ఫిలిం కాబట్టి గర్ల్స్ అందరూ తప్పకుండా చూడాల్సిన ఫిలిం ఇది. సో చాలా బాగా ఇన్స్పైర్ అవుతుంది అండ్ చాలా ఇంపార్టెంట్ ఫిలిం ఇది ఉమెన్.
అంటే కాజల్ గారు యాక్షన్ మూవీస్ ఎలా చేస్తారు? ఇది
కాజల్ గారు యాక్షన్ మూవీ చాలా ఇరగదీసేసారు, చాలా బాగా చేస్తారు. మొత్తం women based, women oriented film ఇది మొత్తం. మీరు చూస్తే అర్థమవుతుంది. ఇంకా చాలా బాగుంది అంతే.
ఇప్పుడే Kajal Agarwal నటించిన Satyabhama చూడడం జరిగింది. సినిమా డైరెక్టర్ కొత్త దర్శకుడైనా సినిమాని చాలా ఇంట్రెస్టింగ్గా తీసిండు. సస్పెన్స్ని చాలా బాగా మెయింటైన్ చేసిండు అనమాట సినిమాలో. అంటే ముఖ్యంగా she teams మీద వచ్చే, అంటే ముఖ్యంగా అదే she teams వాళ్ళు ఏ విధంగా మామూలుగా సిటీలో ఇన్వెస్టిగేషన్ చేసి కేసును దర్యాప్తు చేస్తున్నారో అది రియలిస్టిక్గా చూపించండి సినిమాలో మాత్రం. Kajal Agarwal first time lady oriented movie తీసింది కదా, కానీ చాలా బాగా సూట్ అయింది. విజయశాంతి తర్వాత, అనుష్క తర్వాత మళ్ళీ ఆ రేంజ్ ఫైట్స్లో కానీ అన్ని అంశాలలో చాలా బాగా చేసింది Kajal Agarwal.
కాదు కాదు,
చెప్తుండేది.
జనాలు ఎందుకు చూడాలి సినిమా?
సినిమా చూసాము, FDFS చూసాము, చాలా బాగుంది. సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి అండ్ క్లారిటీ బాగుంది, అన్నీ బాగున్నాయి. సినిమా స్క్రీన్ ప్లే చాలా బాగుంది, ఏది గెస్ చేసేటట్లేదు. నేను చాలా సినిమాలు చూశాను, నేను అన్ని సినిమాలు చూస్తాను. అండ్ సినిమాలో గెస్సింగ్ పాయింట్స్ అంటే సినిమా విపరీతంగా చూసేవాళ్ళు ఒకటి రెండు గెస్ చేయగలుగుతారేమో కానీ అన్ని పాయింట్స్ గెస్ చేయడం అయితే ఇంపాసిబుల్. శశికిరణ్ టిక్కా గారు చాలా బాగా స్క్రీన్ ప్లే అదంతా చూసుకున్నారు, ఆయన చాలా బాగా చూశారు. అండ్ డైరెక్టర్ కూడా చాలా బాగా తీశారు. కాజల్ మామ్ చాలా అంటే చాలా బాగున్నారు. నేను కాజల్ ఫ్యాన్ని అయినా కూడా నేను FDFS వచ్చాము, కాజల్ మేడం కూడా వచ్చింది. సెకండ్ హాఫ్ అంతా ఉండింది, సినిమా చాలా బాగుంది. అండ్ సాంగ్స్ ఏవి కూడా అవుట్ ఆఫ్ the story లేవు, స్టోరీలోనే ఎన్క్రిప్ట్ అయి ఉన్నాయి, అన్ని టైమింగ్కి కరెక్ట్గా ఉన్నాయి. అండ్ యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఉమెన్ ఖచ్చితంగా ఎందుకు చూడాలి ఈ సినిమా, ఉమెన్కి పోలీస్ ఇంట్రడ్యూస్ చేసిన యాప్స్ ఎంత సేఫ్టీ ఇస్తాయి, అవి ఎలా చూడాలి, అవి చూస్తే ఎంత బాగా ఉపయోగపడతాయి వాళ్ళకి, వాళ్ళ సేఫ్టీ పరంగా అది కూడా తెలుస్తుంది. ఉమెన్ ఖచ్చితంగా చూడాలి అండ్ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చూడాలి. అబ్బాయిలు కూడా చూసి ఉమెన్కి చెప్పాలి వాటి ఇంపార్టెన్స్ ఏంటి, అప్పుడు అండ్ ఇప్పుడు సైబర్ క్రైమ్స్, డిజిటల్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి వాటి బారిన పడకుండా ఉండడానికి Kajal మేడం స్పెషల్గా లేడీస్ కోసం తీశారు, ఫ్యాన్స్ కోసం తీశారు. లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్ చాలా బాగుంది, తప్పకుండా చూడండి. Movie is a blockbuster. Thank you.
Taste Daily. Taste the Daily.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollama. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ 30 years industry అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.